తీసే. ఇలాగే.
I'm Nana.
Your Nana, your Madhav. Hello Venu Madhav.
Hello. This is my shoe.
Okay.
బాగుందా ఇది టైట్గా?
ఆహా, టైట్ లేదు.
ఇది
ఉంది. Maze and I'm winning.
Maze.
Dude, look how we play. So this is 3, 2, 1. Take it off.
Thank you.
పిల్లలకి టర్మ్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయాయి. క్రిస్మస్ టైంలో అరౌండ్ 2 వీక్స్ వాళ్ళకి లీవ్స్ ఉంటాయి. ఈ టైంలో వాళ్ళని బిజీగా ఉంచడం చాలా పెద్ద task, specially when both the parents are working. సమ్మర్స్లో అయితే ఈజీ, కానీ వింటర్స్లో చాలా కష్టమైపోతుంది. సో ఒకరోజు పొద్దున్నే అందరం కలిసి సరదాగా బయటకు వెళ్దాం కదా బ్రేక్ఫాస్ట్కి అని వెళ్ళాము. So we had two options. దూరంగా వెళ్ళాలని లేదు, because already లేట్గా నిద్రలేచాము. దగ్గర అయితే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఒక చిన్న కెఫేలోకి వెళ్ళి ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్, లేకపోతే మెక్డీలోకి వెళ్ళి ఈ ఎగ్ అండ్ చీజ్ బర్గర్. ఇది కిడ్స్కి మా ఫేవరెట్ అనమాట. పిల్లలైతే మెక్డీకి వెళ్ళి ఇదే తిందాం అన్నారు. సో అక్కడికి వెళ్ళాం బ్రేక్ఫాస్ట్కి.
Yummy meal. That's yummy meal. Look.
Puppy.
Puppy have a avocado.
Merry Christmas.
Merry Christmas, Merry Grinchmas.
Brown and nuggets have a big difference.
Difference కాదమ్మా, they both are different. Similar థింగ్స్లో difference ఉంటుంది. And both are different, how can there be a difference in between them?
Over acting ఇద్దరు. పొరపాటున నగ్గెట్స్ అని అన్న హ్యాష్ బ్రౌన్స్ని స్టార్ట్ చేశారు ఇద్దరు ఓవర్ యాక్టింగ్.
ఇప్పుడు నా Stop drinking.
బాగుందా?
ఇంకోటి తీసుకెళ్ళచ్చా?
ఆపట్టు నువ్వు,
ఇంకొకటి తీసుకెళ్దాం. ఇందాకే కదే ఇంట్లో చేసినట్టు లేదన్నావు.
అవును, కానీ remember.
<laughs> Daddy, remember?
I remembered.
Remember కాదు, రిమెంబర్డ్ కాదు, రిమెంబర్.
I remembered.
I remembered అంటే.
High five.
High five, high five, high five.
High five.
Come here.
గంట తింటున్నావే నువ్వు.
High five.
ఈ
No.
అయిపోయింది హాట్. ఇది లాస్ట్లో ఇంకా లాస్ట్లో.
ఆ ఒక్క బైట్ తీసేసుకొని, ఎన్ని బైట్స్ ఉన్నాయి? 2 బైట్స్ తీసేసుకొని తర్వాత.
No.
Shit daddy,
Man,
it's okay.
no, it's not okay.
Why it's not okay? Accidents do happen నాన్న.
Nana, drop.
Look look what నాన్న has done. వెళ్ళి టిష్యూస్ తీసుకురా నాన్న.
No,
No, he didn't say kids. I told him to say kids spilled the hot chocolate, but Nana didn't say that. Nana said it's okay.
But why did you want to?
<laughs> What? Kids చేస్తారు కదా నాన్న అలాగా. అది చూడండి హర్ట్ అయింది.
ఏదో పడినట్టు.
Show me your pant.
ఏమి ఇషిక, ఎంత పని చేసావు ఇషిక? దిష్టి పెట్టేసింది మమ్మీ, లిటరల్లీ దిష్టి పెట్టేసింది వాళ్ళ. ఇదేది పొద్దు పొద్దున్నే ఎవరన్నా leather jacket, leather shoe.
Over acting. ఎంత క్యాజువల్ గా వచ్చేయచ్చు.
అదే
Matching shoes, matching jacket,
ఖచ్చితంగా ఖచ్చితంగా దిష్టి లోపల బాగా అందుకుంటుంది, పడిపోయింది. ఇది ఎప్పుడురా ఈడు అనుకుంటున్నాను. సైకిల్ ఆడుతారని
పొద్దున స్టార్ట్ అయినప్పుడు చిన్నగా వర్షం, అబ్బా వర్షం పడుతుంది అనుకున్నాం, కానీ ఇప్పుడు మంచిగా ఎండ వస్తుంది. చలి కూడా అంత లేదు.
కాఫీ మార్కులు పోతాయి కదా షూ.
షూ మీద కూడా పడ్డాయా? ఏది?
అదిగో అదంతా
ఏ అది ఆల్రెడీ కాఫీ కలర్, అసలు కనిపించట్లేదు ఏమి మీకంటే.
కాఫీ కలర్ కాబట్టి
నా దగ్గర షూ ఎరేజర్ ఉంది, రీసెంట్గా ఒకటి పెట్టా. So let's test that. Nice, very nice, I like it.
Sadism అంటారు దాన్ని.
నాన్న ఇదిగో అది వెళ్ళింది కిందకి, వెళ్ళింది కిందకి చూడు.
వెళ్ళలేదులే.
సెకండ్లోనే పెట్టారా?
సెకండ్ ఎక్కడ పెట్టినా నువ్వు ఇదిగో ఇలా ప్రెస్ చేయి, ఇలా ప్రెస్ చేస్తే అప్పుడు నీకు వెళ్ళదు అనమాట ముందుకి.
వెనక్కి పుష్ చేస్తే ఏమవుతుంది?
ఇది మొన్న బర్త్డే ప్రెజెంట్ ఇచ్చాం కదా, కిందకి వెళ్ళిపోతుందంట. సో తీసుకెళ్తే షాప్కి వాళ్ళేమో బాగా పనిచేస్తుంది అన్నారు.
Mummy, I should be my sunglasses.
ఏంటమ్మా?
I should be my sunglasses.
You
I've been
should bring your sunglasses.
too sunny.
అంత సన్నీగా ఏం లేదు, అంత సన్నీగా లేదు నాను.
యశిక, నేను ఇప్పుడు చెప్తాను, వీడియో తీ, ఓకే?
వీడియో తీయాలా? నేను తీనా?
నువ్వు తీ.
ఎక్కడ తీయాలి?
ఇట్లా రా, చెప్తా. అది వెళ్ళిపోయిందా?
ఓకే.
ఇదే రీజన్ అడిగి.
ఇప్పుడు వాడు టెస్ట్ చేసినప్పుడు ఇలా వెళ్ళలేదా కిందకి?
అలా నాగమ్మాయి.
ఇది రిపేర్ చేయాలంటే వాళ్ళు టెస్ట్ చేసి వీడియో తీసి పని చేయట్లేదని చూపిస్తే రిపేర్ చేయిస్తా ఉన్నా.
Mummy, I got this and that. I got it that.
Nice. Shoe eraser, where is it? టెములోంచి ఒక షూ ఎరేజర్ ఆర్డర్ పెట్టా. ఇదిగో షూ డాగ్ అంట. I don't know ఎలా వర్క్ అవుతుందో. ఇదిగో, it's just like an eraser.
Okay, ఇది మామూలు షూ కాదు, లెదర్ షూ కాదేమో.
ఏమో ట్రై చేసి చూడండి.
ట్రై చేసి చూస్తే పోతే?
ఏంటి పోతే మంచిదే కదా.
నో, మరక్ కాదు,
మరక. షూ పోదు. షూ ఎక్కడికి వెళ్తుంది?
దాని మీద అది లెదర్ కదా, మరకలు పడిపోతే. పట్టుకో ఇష్క.
నేను పట్టుకుంటా. నేను పట్టుకుంటా. ఎరేజరే.
You want try for your?
Yeah. Can I try for mine? Mine is
పోయిందా?
పోలా.
వెట్ వైప్ తీసుకోండి లేకపోతే.
మమ్మీ,
జస్ట్ వాటర్ అనుకుంటా ఇది.
మమ్మీ, నాకు ఇవ్వు.
మెష్వి, ఇది నేను హ్యాపీ వైప్స్ మెష్.
Hey!
షయ్యా నీకు? ఎక్కడికి నానా అది మెష్వి వద్దమ్మా, అది చాలా డర్టీగా ఉంది. No Meshvi.
Please.
And it's a shoe clean day. It's a shoe clean day. Shoes clean చేసుకుంటున్నారు with the eraser. Is it working, Yashika?
Yep.
Good.
Kind of. భలే మడ్డిగా చేసుకున్నావు షూస్.
భలే మడిగా చేసుకున్నానా?
ఎగ్జాక్ట్లీ.
నాన్న రెయిన్స్లో తీసుకెళ్ళాడు నన్ను.
మమ్మీ, ఇక్కడ ఉన్నాయి వెట్ వైప్.
నువ్వు వేస్ట్ చేయకు వెట్ వైప్స్.
కొన్ని కొన్ని చూడు. అట్లా అంటా డాడీ.
లాస్ట్ టైము షూస్ అన్ని వాషింగ్ మెషిన్లో వెళ్తే అసలు అన్ని పనికిరాకుండా అయిపోయాయి. సో అప్పటి నుంచి వాషింగ్ మెషిన్లో వేయట్లేదు. కాసేపు కూర్చొని పాపం వాళ్ళిద్దరే క్లీన్ చేశారు. అండ్ తర్వాత కాసేపు టీవీ టైం ఇచ్చాను. అసలు ఎన్ని క్రిస్మస్ సాంగ్స్ నేర్చుకున్నారంటే ఇద్దరు. ఈవెన్ మెష్వి కూడా స్కూల్లో కొన్ని నేర్పించారు అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వాళ్ళు టీవీలో పెట్టుకొని. సో కరెంట్లీ వాళ్ళ ఫేవరెట్ అయితే ఇది డీజే క్రిస్మస్ సాంగ్. అది పెట్టుకొని ఇలా కాసేపు డాన్స్ వేసుకుంటూ కాసేపు సాంగ్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ మంచిగా టైం అయితే స్పెండ్ చేస్తారు.
అట్లే.
Almost lunch time అయిపోతుంది. లంచ్ కోసం అయితే ఇవాళ ప్రాన్స్ పిల్లలకి, మాధవ్కి మంచిగా ప్రాన్స్ మ్యారినేట్ చేసి పెట్టి, ఆ తర్వాత దోసకాయ ఉంది ఫ్రెష్గా. సో దోసకాయ ప్రాన్స్ ట్రై చేద్దాం కదా అని చేస్తున్నాడు మాధవ్ ఇక్కడ. చాలా టేస్టీగా కుదిరిందంట ఫైనల్గా. సో ఈ కాంబినేషన్ ఎవరన్నా ట్రై చేయకపోతే ట్రై చేయొచ్చు. అందులో మళ్ళీ క్యాప్సికమ్ కూడా ఫస్ట్ టైం ఇలా ట్రై చేయడం అనమాట. క్యాప్సికమ్ అన్నిట్లోకి వెళ్ళిపోతుంది డిఫాల్ట్గా, బ్రోక్లీ కానీ ఇలాంటివి మా ఇంట్లో. సో యా, ట్రై చేయండి ఈ కాంబినేషన్. వాళ్ళ ముగ్గురికి అయితే చాలా చాలా బాగా నచ్చేసింది. పిల్లలకి క్రిస్మస్ హాలిడే స్టార్ట్ అయిపోయాయి. సో కొంచెం ఎంటర్టైన్గా ఉంచడానికి అప్పుడప్పుడు చిన్న చిన్న గేమ్స్. అందులో ఒకటి ఇదిగో వర్డ్ సర్చ్. ఇలా ముగ్గురం, నేను, మాధవ్, యశిక. ఓ, ఇది మెష్వికి. నువ్వా? నువ్వు కూడా రెండు తీసావేం యశిక?
త్రీ ఉన్నాయి.
ఉన్నాయా? Okay.
ఒక దాంట్లో సరిగ్గా ప్రింట్ అవ్వలేదు.
Okay, so this is fun game, word search. Christmas time కదా, సో క్రిస్మస్ రిలేటెడ్. Let's see వాళ్ళు ఎవరు విన్ అవుతారు. ఇలా చిన్న చిన్న గేమ్స్ అన్నమాట. ఇది one of such games which keeps kids little busy and all of us entertained.
And one of the games will be Uno, కదా?
Daddy, are you ready?
Always ready, mummy.
Hey, not yet.
మీరు ఫాస్ట్గా ఫుడ్ ఫినిష్ చేసి వస్తే చేద్దాం.
అన్ని వర్డ్స్ చూసేసుకున్నావా? మంచిగా చూసేసుకున్నావా? ఎక్కడెక్కడ ఉన్నాయో?
చూడలేదు, ఈ వీడియో తీసా అంతే.
ఓవర్ యాక్టింగ్ తుండి నువ్వు. తుండి బాగా ఆడతావు. మమ్మీ చూసేసినట్టుంది వర్డ్స్ ఎక్కడ ఉన్నాయో. ఇంకా టక పెట్టేసింది ఇక.
ఇన్సల్ట్ చేస్తున్నా.
మమ్మీ.
నీ మొఫంలే.
Thank you.
చూసింది.
చికా, నీ ఫుడ్ త్వరగా ఫినిష్ చేసి
సరే, మనం టైమర్ పెడదాం ముందు. మనం ఎంతసేపు చేసాము, ఎంతసేపట్లో చేసాము, టైమర్ పెట్టు.
అలా బాగోదులే. అందరూ ఒకేసారి స్టార్ట్ చేసి ఎవరు ఫస్ట్ ఫినిష్ చేస్తే అది ఫన్ ఉంటది.
అవును, మనం ఎట్లాగో త్వరగా ఫిల్ చేస్తాము. ఆ పిల్లకి టైమర్ ఇద్దాము. మన టైం దాని మన ఎంత టైం ఫిల్ చేస్తే దానికన్నా తక్కువలో ఫిల్ చేస్తే ఆ పిల్ల ఫస్ట్.
నో, అందరూ ఒకేసారి చేద్దాంలే. Alexa, how many minutes left?
ఉంటది.
You have 10 minutes. 5 minutes అయిపోయింది. 15 మినిట్స్ టైమర్ పెట్టేవాళ్ళు ఫుడ్ ఫినిష్ చేయడానికి.
Fantastic.
Okay, start.
Three. No, no. Yeah. Two. Wait, no, yeah.
No.
Wait, wait, wait.
Where should I put mine?
ఇది నేను మంచిగా ఇలా డెకరేట్ చేసుకున్నా.
Alexa, Put the timer for 30 minutes.
Yashika food తినేలో. Timer అవసరం లేదు.
The judge.
You are the judge?
Yeah.
Oh.
I'm the judge is playing.
Okay. నాన్నేంటో సైలెంట్గా చేస్తున్నాడు, సీరియస్గా గెలిచిపోదామని.
నేను 4 ఫైండ్ చేశాను.
కనిపించిన వర్డ్స్ చేసేస్తున్నా, ఉన్నాయో లేవో.
10 చేయడం.
హలో, వాలిడేషన్ జరిగింది తర్వాత.
అబ్బో, validation.
మరి
I will tell who is the winner. Someone is done.
Someone is done. Who is that someone?
Me.
Wow.
I won't show it to anyone.
నాన్న చీటర్ అమ్మా.
I will come back.
అసలు నాన్నకి ఇంట్లో వస్తువులు కనిపించవు, ఈ జిగ్జాగ్ లో వర్డ్స్ కనిపించేసాయంట. How funny.
Zog. Zog.
అసలు ఒకరు ఎక్కువ గొడవ చేస్తున్నారు తెలుసా? ఇంకా అక్కడ చూడలేదా? I found it.
నాన్న 30 చేసేసాను. Cheeky boy.
Cheeky boy.
Cheeky boy. I'm done. Done, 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 done. Yep.
How? I will do a check for you. Mommy, I'll do a check for you.
I won.
You win first, so I'll do it.
Oh, you will do a check. I చూడకూడదు.
There you go.
Thank you Mesh. పోనీ హింట్ ఇవ్వనా ఇద్దరికి?
Yes.
అసలు ఎందుకు?
నాకు ornaments.
అది that's the spirit. Hint అడగకూడదు.
Ornament on.
ఇవ్వాలా?
ఎందుకు అయిపోయింది?
గార్లెండ్ టాప్ లోనే ఉంటది.
How dare you give him a clue?
I gave you also, no? Ornaments, ornament. Yeah, నాన్నకు కూడా వన్నే ఇచ్చాను.
అవును, కానీ నాన్నకు ఓన్లీ వన్ ఉంది ఫైన్.
ఓకే, నీకు ఇంకేదో చెప్పు. I give you another clue.
I found it. Still didn't find that other thing. Where the cap? Where the cap? Oh.
మీ ఇద్దరికి ఒకటేనా ఫైండ్ చేయాలి?
No.
Mistletoe.
Mistletoe.
Okay, last 6 horizontal lines లో ఉంటది. Come on Yashika, come on.
అయిపోయింది ఇష్క.
Oh man.
Mile stone కోసం వెతుకుతున్నారా?
మైల్ స్టోన్ కోసం వెతుకుతున్నా. మిజిల్టో ఏందబ్బా అనుకుంటా.
నేను చూపించండి. Look at my paper, how colourful it is.
నా చూడు.
చాలా వర్స్ట్ గా ఉండేది యశిక అది.
Akka, we win only one to go. That is Akka. You shouldn't have given a mistletoe clue.
Hello, ఎంత గోల్ చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అసలు ఎంత గోల్ అంటే?
Nana helped you. That's why you win.
Yes నాన్న, హెల్ప్ చేసింది మెష్వి నాకు.
Bow was the hardest
Meshvi help me to find 2 words.
ఏంటో అవి?
నిజంగా?
2 words, yes.
ఏం వర్డ్స్ అవి?
With my tree.
నీకే తెలియదా?
Gingerbread.
Okay.
Thank you Anushka.
I give you a clue, Mommy.
Oh, you did.
Yeah.
నన్ను చూసి కొంచెం ఇన్స్పైర్ అయ్యి ఇదిగో మాధవ్ కూడా ఇలా కలర్ చేయడం స్టార్ట్ చేశాడు. బట్ it was fun. నేను అనుకున్న దానికన్నా చాలా ఫన్ ఉండింది. And these are all the papers అనమాట. కొన్ని, అన్నీ కాదు, కొన్ని పేపర్స్ కాకపోతే అలా సేవ్ చేసి పెట్టాను, బాగుంది. ఇంకా ఈ రోజు అయితే లయన్ కింగ్ మూవీ రిలీజ్ అయింది కదా, రిలీజ్ అయిన సెకండ్ డే అనుకుంటాను. పిల్లల్ని తీసుకెళ్దాం కదా అని, పిల్లలనే కాదు ఫ్రెండ్ ఫ్యామిలీ కూడా, వాళ్ళ పిల్లలు కూడా. ఇది యషికా బర్త్డే అప్పుడు వెళ్ళాం గుర్తుందా, ఆర్కేడ్కి వెళ్ళి వాళ్ళు బాగా ఆడుకున్నారు. అప్పుడు అనుకున్నాము, అప్పుడు బౌలింగ్ చేయడానికి కుదరలేదన్నమాట, టైం సరిపోలేదు మాకు. సో బౌలింగ్, ఈ సినిమా, ఇంకా తర్వాత ఆర్కేడ్ ఇవన్నీ ఒకే చోట ఉంటాయి. సో అప్పుడు అనుకున్నాము Christmas time Lion King movie release అవుతుంది కదా, రిలీజ్ అయినప్పుడు ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా సేమ్ ఏజ్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు మేము కలిసి వెళ్దాం కదా, కాసేపు ఆర్కేడ్లో ఆడుకొని బౌలింగ్ చేసి ఆ తర్వాత మూవీ చూసుకొని ఈవినింగ్ ఇంటికి రావచ్చు అని. సో ఇప్పుడైతే అక్కడికే రెడీ అవుతూ ఉన్నాను.
Yeah! Pata
వస్తున్నా.
I will wait.
Shoe వేసుకో, షూ వేసుకో.
I will wait for you.
Okay okay. Phone చేశారా? స్టార్ట్ అయ్యారంట. ఓ
Find the pen.
అక్కడే పెట్టినా, పక్కన పెట్టు.
I just don't know what you mean.
I meant నేను నాన్నకి చెప్పాను ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ తీద్దామా, నాకు ఈ మధ్య ఎక్కువ వీడియోగ్రఫీ దాని మీద ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది, ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ లాగా తీద్దామా నాన్నని పెట్టి అని అడిగా నాన్నని.
Okay.
ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తాను నిన్ను పెట్టి, ఒక మంచి స్టోరీ Prepare చేసుకొని అని.
Mommy.
అలాంటప్పుడు నాకు స్టోరీ నేరేట్ చేయాలి కదా శిఖ. Call first appointment.
Mommy.
Call sheet అంట.
Mommy.
మీరు ఆపండి, నేను దిగేస్తా ఇక్కడ. అదిగో రైట్ there,
ముందు అపాయింట్మెంట్
ఆ హౌస్ దగ్గర ఆపేసేయండి, నేను దిగేస్తాను ఇంకా.
వద్దొద్దు, ఎందుకు అపాయింట్మెంట్ తీసుకొని నాకు నరేట్ చేసి
మీరు ఇంప్రెస్ అయ్యి
ఇంట్రెస్ట్ కాదు, నేను ఓకే అంటే స్క్రిప్ట్ ఓకే చేయాలి కదా, నేను భలేదాన్ని నువ్వు.
మీరు స్క్రిప్ట్ ఓకే చేసి అందులో ఏమన్నా చిన్న చిన్న మెరుపులు అవి చెప్తే మళ్ళీ నేను ప్రాసెస్ చేసి మళ్ళీ తీసుకొచ్చి
లోపాలుంటే అప్పుడు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిద్ది, రెమ్యూనరేషన్ స్టేజ్.
రెమ్యూనరేషన్ స్టేజ్ నెక్స్ట్.
మరి అయ్య బాబాయ్.
అయ్య బాబాయ్ సిగ్గేసేస్తుందండి, ఏమండి వేసేస్తుందండి నా.
I have no clue what you're talking about, so I've just kept quiet.
Okay.
Mommy, Nanti video.
ఓ నిన్ను తీయాలా? నిన్ను తీస్తాను.
I should bring my sunglasses.
మాట్లాడితే సన్ గ్లాసెస్ అంటది.
It is sunny.
I hope Nana doesn't get a strike because I want to strike.
Strike?
కానీ ఏయ్ ఓ ఇంకోసారి ఇంకోసారి.
మూవీకి ఇంకా ఒక గంట గంటన్నర టైం ఉంది. సో దానికన్నా ముందే బౌలింగ్ బుక్ చేసాము. బౌలింగ్ చేసి ఇంకా మూవీ చూసి అప్పటికి టైర్డ్ అయిపోతారు కదా పిల్లలకి, ఇంటికి వచ్చేసేలాగా. వాళ్ళకంత ఇంట్రెస్ట్ ఉంటుందా అనుకున్నాను, కానీ వాళ్ళందరూ బాగానే ఎంజాయ్ చేశారు. నాకు అంటే అంత పెద్ద ఫ్యాన్ కాదు, కానీ ఈసారి అయితే ఆ particular day even I enjoyed lot. కొంచెం ఫ్రీక్వెంట్గా అప్పుడప్పుడు వెళ్తే బాగుంటుంది అని అనిపించింది. మీరు చెప్పండి ఎలా ఎంజాయ్ చేశారు మీ హాలిడేస్ అని. I think ఇండియాలో 2 డేసే ఉంటుంది అనుకుంటాను కదా లీవ్. బట్ I mean US యూకేలో అయితే మంచి క్రిస్మస్ బ్రేక్ వస్తుంది. నేనైతే ఇవన్నీ పక్కన పెడితే మంచిగా ఒక 2 రోజులు అనుకుంటాను. వర్జిన్ రివర్ సిరీస్ వెబ్ series మనకి 6th season అనుకుంటాను వచ్చింది కదా, బింజ్ వాచ్ చేసేసాను. ఫస్ట్ 2 ఎపిసోడ్స్ కొంచెం అట్లా చూశాను, కానీ ఆ తర్వాత మిగతా అన్ని ఎపిసోడ్స్ నేను బింజ్ వాచ్ చేశాను. I think రాత్రి పొద్దున 4 వరకు ఒకసారి చూశాను. చాలా చాలా సంవత్సరాల తర్వాత నేను పొద్దున వరకు కూర్చొని ఒక సిరీస్ చూడటం.
Hot dog.
Wait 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 wait.
Hot dog.
ఇంకా మంచిగా ఫుడ్ వండుకున్నాము. మాధవ్కి కూడా లీవ్ ఉంది, 1 వీక్ లీవ్ పెట్టేశాడు. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ అయితే సేమియా upma with all the vegetables. ఇది కొంచెం మ్యాగీ టేస్ట్ వచ్చేలా చేస్తాం అనమాట. పిల్లలు కూడా ఇండియన్ మ్యాగీ అని చెప్పి తినేస్తారు. నేను ఇండియా నుంచి కరివేపాకు పొడి తెచ్చాను, అది చాలా టేస్టీగా ఉందన్నమాట. సో అన్నిట్లో వాడుతున్నాం అది.
I want the cupcake one. Cupcake, cupcake.
ఏది కావాలి మీకు?
This one. I want the cupcake one. This is.
So ఇద్దరికి కప్ కేకేనా?
Yep.
ఇదే కదా cup cake.
It's milkshake.
Okay, ఇదా?
Yeah, this.
Okay okay, go take off your clothes and come.
Yay!
Holidays start అయినప్పటి నుంచి బబుల్ బాత్ చేయాలి అని అడుగుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు కొంచెం బద్దకించి తర్వాత తర్వాత అంటూ ఉన్నాను. ఇంకా ఆ రోజు అయితే అసలు వినలేదు. సో వాళ్ళకి బబుల్ బాత్ టైము హ్యాపీగా ఒక గంట సేపు ఎంజాయ్ చేస్తారనమాట బాత్ టబ్లో. ఆ టైంలో మేమైతే మంచిగా ఏదో సినిమా, ఆల్మోస్ట్ అన్ని వెబ్ సిరీస్లు, అన్ని ఇంటర్వ్యూస్, అన్ని మూవీస్ కవర్ చేసేసాము.
I have my goggles kada.
Okay, have fun.
Yeah, I'm already melted. I'm already having jingle bell, jingle bell, jingle bell. In the 40 yeah, what time in the white time to walk the night away.
కొంచెం అలా సరిగ్గా చేతులు సరిగ్గా పెట్టు. ఇలాగా ఇలా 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 పెట్టుకో. కంగారు పెట్టమాకు జాని, ఇంత ఈజీగానా?
Yes.
ఏదంట?
ఇదంట.
రెయిన్డియరా?
You're so cute.
ఇది ఇది.
No!
Today sheets. Which colour should I take?
Ink లేదు.
చూపించు. It's okay, ఇదంతా వచ్చింది కదా, చెయ్యి.
నాకు కూడా ఫోరే.
అవునా? I found 8. Amazing Mesh.
Thanks. This is the hardest bit, but
That's the hardest bit.
Yeah. The horse with cows of holly. Fa la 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 la.
Okay, I found Manger. Manger is also diagonal.
Oh.
Tinsel is not diagonal, Ishika.
Yeah. I'm not done yet.
You said you're done?
No.
And what did you just say?
Done when it's done.
No, what did you say? You said it's not about winning. Huh?
Yeah.
Then what is it about?
It's about losing.
It's about <laughs> it's not about losing. It's about Right, it's about participating.
participating.
It's not about winning.
Okay, Nana is ahead.
Oh, okay. I'll stop blabbering and I'll stop recording. I'll concentrate on my 3 words.
నాకు డయాగ్నల్లీ కనిపించట్లా.
డయాగ్నల్ అస్సలు కనిపించట్లేదా? ఆల్మోస్ట్ అన్నీ ఒకే చోట ఉన్నాయి. I am done. Clues ఇస్తా, క్లూజ్ మీ ఇద్దరు ఎవరు ఇది నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టినప్పుడు నాకు డిఎమ్స్ చేశారు, ఇది ఇంట్రెస్టింగ్ ఉంది మేము కూడా ట్రై చేసామని. ఎవరన్నా ట్రై చేశారా? నాకు మళ్ళీ డిఎం చేయండి. అండ్ మోస్ట్లీ నేనే గెలుస్తాను. వాళ్ళకి ఇదిగో ఇలా ఫైనల్గా క్లూజ్ ఇస్తూ ఉంటాను.
నాకు
ఓకే తిను. కానీ సాంటా
శాంటా కోసం శాంటా కోసం పెట్టావా?
3 చాలులే.
నీకు సరిపోయింది. శాంటా వచ్చి
తినింది ఒకటి.
దొంగ ఫెలో, కిచెన్ లో తినేసి వచ్చేసావా?
Can I eat one more?
నీకు శాంటా వద్దా?
లేదు.
నువ్వు కూడా తినేస్తావా?
టూ చాలు కదా, మోస్ట్ పీపుల్
తీసుకో.
శాంటాకే.
Santa will be disappointed.
Actually, I don't want it one. I want it.
ఇది రెయిన్డియర్ ఫుడ్. ఇది మెష్వీకి ఇచ్చారు. మెష్వీకి ఇచ్చారా స్కూల్లో? ఇందులో సన్ఫ్లవర్ సీడ్స్ కూడా ఉన్నాయి, కొంచెం కార్న్, ఇదేంటో మరి.
Not తెలియదు but I know what D R D D T V. Could we also try that?
అది శాంటా కోసం అని నీట్గా తీసుకొచ్చి అన్ని వాళ్ళు తినేసారు. అండ్ ఇక్కడ ఫస్ట్ షేమ్లెస్ డాడీ స్టార్ట్ చేశారు. యశిక మిల్క్ కూడా పెట్టాలంట, నేను తర్వాత పెడతా అని చెప్పా. తీసుకో. ఎక్కడ పెడతావు? Under the tree.
Not under the tree, next to the door.
Next to the door.
ఓ అక్కడ పెట్టాలా?
So Santa will know they are there.
So Santa will know they are there. Santa door నుంచి రాడు, శాంటా విండోలో నుంచి రావచ్చు, రూఫ్ లో నుంచి రావచ్చు, ఎలా అయినా.
గాల్లో రావచ్చు,
Actually, The real thing, he goes into chimneys.
Chimneys, right, chimneys లోంచి వస్తాడు.
We don't have chimney.
అది కూడా తెలుసా నీకు?
ఉందిగా chimney.
We don't have a fire.
That's an extra.
Clever.
We don't have a chimney, so he'll come from the main door, is it?
Main door.
అందుకని మెయిన్ డోర్ దగ్గర పెట్టాలా?
Oh, he will come in.
How?
In through the window. Yeah, not yeah, through the window.
Okay.
And take all of them.
And do you think he'll give you presents? Yeah.
I don't think so.
అసలు మార్నింగ్ ఎప్పుడు అవుతుంది, శాంటా ఎక్కడి నుంచి వస్తాడు, గిఫ్ట్స్ ఏమి ఇస్తాడు, ఈ ఆనందంలో వాళ్ళు అసలు పడుకునే పడుకోవట్లేదు. వాళ్ళు పడుకుంటే మేము ఒక మూవీ చూద్దాం కదా అని, కానీ వాళ్ళకి అసలు నిద్రే పట్టట్లేదు. ఇంకా సరే అని ఫైనల్గా మీరు పడుకోకపోతే కూడా శాంటా రాడు అని ఏదో కబుర్లు చెప్తే పడుకున్నారు. వన్ మోర్ థింగ్, మీరు టైంకి స్లీప్ చేయాలి. Only if you sleep he'll come.
Okay, I'm off to bed.
He might be watching somewhere.
లైట్లు ఆపే, ఆ లైట్లు ఆపే.
నీ పిల్లో తెచ్చుకో. ఇంత మాట్లాడుతూ ఉన్నాను కదా, క్రిస్మస్ శాంటా గిఫ్ట్స్ కోసం చాలా వెయిట్ చేశారు అని. ఇంతకీ శాంటా ఇచ్చిన గిఫ్ట్స్ ఏంటి వాళ్ళకి, క్రిస్మస్కి ఏమైనా గిఫ్ట్స్ వచ్చాయా అంటే ఏం లేదు. ఈసారి నేను గిఫ్ట్స్ ఏం ఇవ్వలేదన్నమాట. Because పిల్లలు నమ్ముతారు కదా ఇయర్ అంతా మంచిగా ఉంటేనే శాంటా గిఫ్ట్స్ ఇస్తుంది అని. సో ఈసారి కొన్ని కొన్ని వాటిల్లో నాకు యశిక చేసినవి నచ్చలేదు. సో నేను క్లియర్గా చెప్పాను ముందే దానికి. ఇలాంటి వాటిలో నేను కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటాను. అంటే ముందు ఒకటి చెప్పేసి ఆ తర్వాత మళ్ళీ పిల్లలకి ఆ నమ్మకం పోతుంది అనిపిస్తుంది నాకు. సో ఈసారి గిఫ్ట్స్ అయితే ఇవ్వలేదు. కొంచెం డిసప్పాయింట్ అయ్యారు ఖచ్చితంగా. నాకైతే it's okay అనిపిస్తుంది, అవి అయితే అవుతారులే అని. కానీ అదే మళ్ళీ ఎప్పుడు చెప్పినట్టు పిల్లల మీద ఎక్కువ హార్డ్గా ఉండలేం కాబట్టి ఆ తర్వాత నేను తీసుకెళ్ళి వాళ్ళకి ఈ ప్లేడో సెట్ కావాలి అంటే కొనిచ్చాను. అప్పుడైతే సూపర్ హ్యాపీ అయిపోయారు. ఆ డిసప్పాయింట్మెంట్ కొంచెం అట్లా మర్చిపోయారు. కానీ వాళ్ళకి గుర్తుంది, ఓకే మనం ఇవన్నీ మిస్టేక్స్ అని నోట్ డౌన్ ఏదో చేసుకున్నారనమాట, అవి రిపీట్ చేయకూడదు అని. That's what is important కదా. స్ట్రిక్ట్గా ఉన్న చోట ఉండాలి, ఎక్కడ లూజ్ చేయాలో అక్కడ చేయాలి. సో అది అలా గడిసాయి మా హాలిడేస్ అయితే. నాకైతే the right way of ending the year అనిపించింది. మంచిగా అసలు ఏది మిస్ చేయలేదు. పిల్లలతో ఫన్ కానీ వాళ్ళని బయట తీసుకెళ్ళడం, వాళ్ళతో ఇంట్లో స్పెండ్ చేయడం, అట్ the same time నేను 2 డేస్ ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. I mean relax అయ్యాను కంప్లీట్గా. అది చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ ఇయర్ రైట్గా స్టార్ట్ చేయడానికి నాకు. సో అంతే ఇవాళకైతే యాక్చువల్లీ ఈ ఇయర్కి. See in the new year and I wish you all a very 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 happy new year.